శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను ఇక్కడ గురువారం రోజైతే ఇక్కడ క్లీన్ అయితే చేసుకున్నానండి దేవుడి మందిరము. మనం శుక్రవారం క్లీన్ చేసుకోకూడదు. అలానే శనివారం వచ్చేసి మనకు అమావాస్య వస్తుంది. ఆదివారము ఉగాది పండుగనైతే మనం జరుపుకుంటాం కాబట్టి ముందు రోజు అయితే క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. నేను ఈ విధంగా అయితే దేవుడి ఫోటోలు అన్నీ క్లీన్ చేసుకొని, అలానే దేవుడి విగ్రహాలు, ప్రమిదలు అన్నీ అయితే క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇంకా ఎవరైనా క్లీన్ చేసుకోలేని వాళ్ళు అయితే ఉంటే గిన మీరు శనివారం రోజు మామూలుగా దేవుడి పటాలు అలానే విగ్రహాలు అయితే కడుక్కోండి. ఎక్కువ డీప్ క్లీన్ చేసుకోకుండా మామూలుగా అయితే క్లీన్ అయితే చేసుకోండి. ఎక్కువ డీప్ క్లీన్ అయితే చేసుకోకూడదండి అమావాస్య రోజు. నేను ఈ విధంగా అయితే అన్నీ అయితే క్లీన్ చేసుకొని గంధము, కుంకుమ బొట్లతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. చూడండి, ముందుగానైతే మనం క్లీన్ చేసుకోవాలి. లేదు ఎవరికన్నా డేట్ల పరంగా ఇబ్బందిగా అనిపిస్తే ఆ రోజు శనివారం రోజు అయితే క్లీన్ అయితే చేసుకోండి. ఎక్కువ డీప్ క్లీన్ కాకుండా మామూలుగా దేవుడి మందిరంలో అలా క్లీన్ అయితే చేసుకోండి మామూలుగా. చూడండి, ఈ విధంగా అయితే నేను క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇక్కడ ఫొటోస్ అన్నీ ఈ విధంగా క్లీన్ చేసుకొని అలంకరించుకున్నానండి అన్నీ. ఇవి నిత్య దీపారాధనకు రోజు నేనైతే వాడతానండి అన్ని ఫొటోస్. అలానే ఇక్కడ అన్ని విగ్రహాలు అన్నీ అయితే వాడతాను. ఈ విధంగా అయితే క్లీన్ అయితే నేను చేసుకున్నానండి. మీకు ఈ వీడియో అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి.